శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మార్చి 30వ తారీఖు నుంచి ఏప్రిల్ 5వ తారీఖు మధ్యలో వృశ్చిక రాశి వారికి జరగబోయే వారఫలాలు తెలుసుకుందాం. మరి ఈ రాశి వారికి ఇంపార్టెంట్గా కుజుడు వార ప్రారంభంలో 2వ తారీఖు వరకు అష్టమ స్థానంలో ఉన్నటువంటి కుజుడు చాలా వరకు ఒక తొందరపాటు స్వభావాన్ని, ఎటు తేల్చుకొని మనస్తత్వాన్ని, నిర్ణయాన్ని కలిగిస్తుంటాడు. అనవసరంగా శత్రువులు పెరుగుతుంటారు. చేసిన కార్యక్రమమే మళ్ళీ మళ్ళీ చేయాలనిపిస్తూ ఉంటుంది. ఏదైనా వార ప్రారంభంలో మీరు చాలా నిదానంగా, సావధానంగా, ప్రశాంతంగా ఉండండి. ఏ పని ముఖ్యమైన పనైనా, ఇంపార్టెంట్ పనైనా నిర్ణయం మాత్రం వాయిదా వేసుకుంటే మంచిది. సుమారుగా వారం ప్రారంభంలో. ఇంకా 2వ తారీఖు దాటిన తర్వాత ఆటోమేటిక్గా మీ ఎస్టాబ్లిష్గా మీ కార్యక్రమాలు చాలా ఫాస్ట్గా ఉంటాయి. ఇప్పుడు ఏర్పడినటువంటి అంటే ఈ వారంలో ఇంపార్టెంట్ మార్పు, శని భగవానుడు 5వ స్థానంలోకి మారాడు. 5వ స్థానం అన్నది మన ఆలోచన, తీసుకునే నిర్ణయాలు, ప్రేమ వ్యవహారాలు, ఆత్మీయులు, శిష్యులు, సంతానం ఇంపార్టెంట్. 5వ స్థానమే సింహాసనం, పూర్వపుణ్యస్థానం. పూర్వపుణ్యం గత జన్మలో ఎటువంటి బాధ్యతలు ఏంటి చేయాలన్నది 5వ స్థానం బట్టి ఆధారపడి ఉంటుంది. శని భగవానుడు అక్కడికి ప్రవేశించాడు అంటే మీకు ఒకటి నిర్ణయాలు కరెక్ట్గా తీసుకోలేకపోతుంటారు. ప్రతిదానికి 2 రకాల అవకాశాలు వస్తుంటాయి. ఏది చేయాలో తేల్చుకునే రేపులో అవకాశం పోతుంటుంది. దాని తర్వాత ఎట్టి పరిస్థితుల్లో కూడా స్పెక్యులేషను, షేర్ మార్కెట్టు, జోదం, పందాలు జోలికి 100% వెళ్ళకూడదు. దాని తర్వాత పెళ్లి విషయంలో 100% లేట్ అవుతూ ఉంటుంది. అంటే 5లో ఉన్నటువంటి శని సప్తమాన్ని చూస్తాడు. 100% వివాహ విషయంలో లేట్ అవుతుంటుంది. నిర్ణయించుకున్న సంబంధాలు కూడా వాయిదా పడుతుంటాయి. ముఖ్యంగా మీ సంతానం వారికి చదువు వల్ల, పెళ్లి వల్ల, ఉద్యోగం వల్ల దూరం అవ్వడం జరుగుతుంది. ప్రేమ వ్యవహారాలు ఏమన్నా ఉంటే ఇక్కడతో స్టాప్ అవుతాయి, ఇంకా కంటిన్యూ అయ్యే అవకాశాలు లేవు. అంటే లవ్ అఫైర్స్ బ్రేకప్ అయ్యే అవకాశం ఉంది. అంటే ఉద్యోగరీత్యా అటు ఇటు మారచ్చు, తర్వాత మళ్ళీ కలుసుకోవచ్చు, టెంపరీగా దూరం అవుతారు. ఇది ఇంపార్టెంట్గా జరుగుతుంది. ఇక శుక్రుడు సప్తమాధిపతి శుక్రుడు 5లోకి వచ్చి శని రాహులతో కలిసి ఉండడం వలన మరి పెళ్ళి, ప్రేమ విషయాల్లో భార్యాభర్తల మధ్య, ప్రేమికుల మధ్య, ఎఫైర్స్ ఉన్నవారి మధ్య అపార్థాలు వస్తాయి. ముఖ్యమైన విషయాల్లో తర్జన భర్జనలు, ఆర్థికపరమైన సమస్యలు, మూడో వ్యక్తి ఎంటర్ అవ్వడం, ఈ కారణాల వల్ల మీ యొక్క వైవాహిక జీవితం అనొచ్చు, ప్రేమ జీవితం అనొచ్చు, కొద్దిగా డిస్టర్బ్ అయ్యే అవకాశం ఉంది. దానివలన ఏం పెద్ద కొంపలు మొలవు, కానీ ఎక్కువ బెంగపడడం, మనసులో అదే పెట్టుకోవడం, ఏదో పోగొట్టుకున్న వాళ్ళ దేవదాసులా తయారవడం, అటువంటి సన్నివేశాలు ఉన్నాయి. అదైతే పెళ్లి విషయంలో పోతుందా, ప్రేమలో మోసపోతాడా, షేర్ మార్కెట్లో పోగొట్టుకుంటాడా, ఉద్యోగం పోగొట్టుకుంటాడా అన్నది మీ మీ ప్రయత్నాలను బట్టి ఉంటాయి. కానీ ఏదైనా ఒక డిసప్పాయింట్మెంట్ అది కంపల్సరీగా తెలియజేస్తుంది. అయితే ఇవన్నిటికీ వీటన్నిటికీ కూడా ప్రత్యామ్నాయంగా గురుగ్రహం సప్తంలో ఉండి రాశి మీద చూడటం వల్ల చాలా నిజాయితీగా చాలా చక్కగా నిర్ణయం తీసుకుంటారు. ఎటువంటి తొందరపడకుండా భగవంతుని అనుగ్రహం మీ మీద ఉంటుంది కాబట్టి ఎంత ప్రళయం వచ్చినా ఎంత ఆపద వచ్చినా చాలా మనోనిబ్బరంతో దైవం మీద భారం వేస్తే ప్రతి సమస్య కూడా ఒక చిక్కుముడిలా సులభంగా ఇడిపోతుంది తప్ప చిన్న సమస్యని పెద్ద చేసుకుంటే మాత్రం 100% అది మనోవేదనకో మానసిక అశాంతికో కారణం అవుతూ ఉంటుంది. బట్ ఏదైనా జీవితాలతో గేమ్స్ ఆడుకోకుండా, ఇతరుల మనోభావాలు దెబ్బతినకుండా, ఇతరులకు ఏ విధంగా ఆశ పెట్టుకోకుండా మీ ప్రయత్నం మీరు చేసుకుంటూ వెళ్ళండి. బట్ ఏదైనా ఎగ్జామ్స్ రాస్తున్నటువంటి విద్యార్థులు కానీ, కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి వెళ్తున్నటువంటి నిరుద్యోగులు కానీ జ్ఞాపక శక్తిని పెంచుకునే ప్రయత్నం చేయండి. అంటే ఇతర విషయాల మీద మనసు పెట్టడం వల్ల సమయానికి ఇంపార్టెంట్ విషయాలు జ్ఞాపకం రాకపోవచ్చు. ఆ కారణం వల్ల అనవసర విషయాలు పక్కన పెట్టి కేవలం మీరు ఏదైతే గోల్ పెట్టుకున్నారో దాని మీదే ఏకాగ్రతతో పనిచేయడం, వీలైతే ఏదైనా ప్రాణాయామం ఏదో మెడిటేషన్ చేసుకుంటే ఈ జ్ఞాపక శక్తి పెరిగి రాబోయే ఎగ్జామ్స్లో విజయం సాధించే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఇప్పుడు ఈ వారంలో ఎవరైతే మన ప్రేక్షకులు ఉంటారో ఎక్కువగా వివాహాలు చాలా డిలే అవ్వడం జరుగుతూ ఉంది. ఇప్పుడు అమ్మాయిల కన్నా అబ్బాయిల యొక్క పరిస్థితి చాలా ఇబ్బందికరంగా మారింది వివాహ విషయంలో. ఎస్పెషల్లీ 89 నుంచి, అంటే 1989 నుంచి 1995 అంటే ఇంచుమించు ఈ 30, 28, 26, ఇంకా 32, 34, 36 పిల్లలు కూడా ఇబ్బంది పడుతున్నారు. అటువంటి వారికి నమ్మకంతో చెప్పే ఒక రెమెడీ మనకి ఇదే నెలలో శ్రీరామనవమి రావడం జరుగుతుంది. ఎప్పుడు మనకి సరిగ్గా 6వ తారీఖు ఏప్రిల్ నెలలో. ఇప్పుడు ఏం చేయాలంటే మీరు ఎవరైతే తల్లిదండ్రులు ఉన్నారో వారు ఈ శ్రీరామ కళ్యాణం జరిగే చోట మీరు కూడా కన్యాదాతగాను అటు అమ్మాయి తరపు అమ్మాయి తరపు పాల్గొని విధి విధానంగా కళ్యాణం జరిగే చోట మీరు పాల్గొండి. కళ్యాణం అయ్యి అప్పగింతలు అయ్యేదాకా ఉండండి జాగ్రత్తగా. ఏదైతే తలంబ్రాలు పోస్తారో, ఈ ముత్యాల తలంబ్రాలు ఏ తలంబ్రాలు పోస్తారు కదా, అంటే మంచిగా పోస్తారు, అవి కొద్దిగా తెచ్చుకొని అవి మీరు ఇంటికి వచ్చి మీ అబ్బాయి కళ్యాణం అయినట్టుగానే భావించండి. అంటే మీరు శ్రీరాముల వారు కళ్యాణం చేశారు కాబట్టి మీరు మీ అబ్బాయి పెళ్ళి చేశామనే భావించి ఆ అక్షంతలు మీ అబ్బాయి తల మీద, అంటే అప్పటికి మీ వాడు చాలా చక్కగా స్నానం చేసి చక్కగా మంచి వస్త్రాలతో ఉండి చక్కగా తల మీద అమ్మాయికైనా పర్లేదు అబ్బాయికైనా పర్లేదు ఈ విధంగా అక్షంతలు వేసే కార్యక్రమం చేయండి. అలాగే పిల్లలు కూడా పాల్గొనే అవకాశం ఉంటే మీరు ఆ కళ్యాణంలో పాల్గొని ఈ తలంబ్రాలు అవి అయిన తర్వాత ఈ అక్షంతలను అందరి మీద జల్లడం జరుగుతూ ఉంటుంది. సో ఆ విధంగా మీరు ఆ తలంబ్రాలు మీ తల మీద పడే విధంగా చేసుకోవడం వల్ల కూడా కంపల్సరీగా మళ్ళీ శ్రీరామనవమి వచ్చే లోపల 100% కళ్యాణం జరుగుతుంది. ఇంకా స్పెషల్ రెమెడీ ఏంటంటే ఈ కళ్యాణాలు పెళ్ళిళ్ళు జరిగేటప్పుడు ఈ తలంబ్రాలు అయినప్పుడు మీరు కూడా వివాహం కాకుండా ఉంటే ఆ తలంబ్రాల బియ్యం మీ తల మీద కూడా జల్లుకోవడం వల్ల ఏదైనా వివాహం అన్నది చాలా తొందరగా జరిగే ఉంది. ఇప్పుడు శ్రీరామనవమి యొక్క ముఖ్య ఉద్దేశం కూడా కంపల్సరీగా ఎవరైతే వారి యొక్క పిల్లలకి కళ్యాణం చేయలేకపోతున్నాం, కన్యాదానం చేయలేకపోతున్నాం అనుకున్నవారు కంపల్సరీగా వీలైతే మీరే పీటల మీద కూర్చొని ఆ కళ్యాణం చేయించే ఏర్పాటు చేయండి. ఇంక ఏది అవకాశం లేనివారు మరి టీవీలో ప్రత్యక్ష ప్రసారం అవుతున్నటువంటి మరి భద్రాచలంలో జరిగే కళ్యాణాన్ని చక్కగా వీక్షించి ఆ వివాహం ఏదో మీకే జరుగుతున్నట్టు భావించాలి. మీరు సీతమ్మో రాముడు ఏదన్నా అనుకోండి, మీకు జరిగినట్టుగా భావించి అందులో ఇన్వాల్వ్మెంట్ అవ్వండి. ఏదైనా ఒక అనుభవం, ఒక అనుభూతి మిమ్మల్ని కంపల్సరీగా పెళ్లిపీటల వరకు తీసుకెళ్లే అవకాశం ఉంటుంది. సాంప్రదాయంగా చెప్పే ఈ చిన్నపాటి రెమెడీ పాటిస్తూ ఖచ్చితంగా మీరు కళ్యాణవంతులై ఉంటారని ఆశిస్తూ స్వస్తి.